నమస్తే, welcome to A P ten news. నేను మీ సుమలత. మూడు రోజుల పాటు ఘనంగా నెల్లూరు జిల్లా కావలి పాత ఊరులో జరిగే నడివీధి పోలేరమ్మ జాతరకు శనివారం సాయంత్రం అంకురార్పణ జరిగింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అంకురార్పణలో పాల్గొని కావలి సంక్షేమం కోసం మూడు రోజుల పాటు జరిగే ఈ మంత్రోచ్చరణల మధ్య నడివీధిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్థలంలో పూజలు నిర్వహించి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అంకురార్పణ కార్యక్రమంలో దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి, కాటా వెంకారెడ్డి, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఈతముక్కల బాలమురళీరెడ్డి, జనిగర్ల మహేంద్ర యాదవ్, కాట శ్రీనివాసులు రెడ్డి, ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. జాతర ఏర్పాట్లపై డీఎస్పీ వెంకటరమణ, సిఐ రాజేష్లు పరిశీలించారు.
కావలి పట్టణములోని పోలేరమ్మ జాతర సందర్భంగా ఈరోజు ముందుగా అంకురార్పణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ తల్లి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఇక్కడ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతోటి, ఆయు ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, రైతాంగం అంతా కూడా పాడి పంటలతోటి, వ్యాపార అభివృద్ధితోటి, కార్మికులు, కర్షకులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని, అమ్మ ఆశీస్సులు ఎప్పుడూ కూడా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభమై ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ రోజుల్లో జరుగుతుంది. ఎక్కడెక్కడ అమ్మవారి ఆశీస్సులతోటి ఎక్కడెక్కడ ఎటువంటి ఆటంకాలు లేకుండా సుజావుగా ఒక పండుగలాగా జరగాలన్నది అందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొని మీ యొక్క ప్రతి ఒక్కరు, మీ యొక్క పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఆ తల్లి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాను. Thank you.
Updates కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.